ఓం శక్తి పరాశక్తి. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. బ్రహ్మానందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. బ్రహ్మానందరూపిణి పాలయ మాం. వీణాపాణి విమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయ మాం. కామితి దాయిని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. బ్రహ్మానందరూపిణి పాలయ మాం. మంజుల భాషిని మంగళదాయిని మధుర మీనాక్షి పాలయ మాం. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి శ్రీచక్రవాసి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. బ్రహ్మానందరూపిణి పాలయ మాం. అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయ మాం. అంబ జగదీశ్వరి కాషాయాంబరి కాళి పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. బ్రహ్మానందరూపిణి పాలయ మాం. కంచి కామాక్షి మధుర మీనాక్షి కారుణ్య లావణ్య పాలయ మాం. శ్రీచక్రదాయిని త్రిపురా సుందరి శ్రీలలితేశ్వరి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. బ్రహ్మానందరూపిణి పాలయ మాం. బిందు కళాధరి సుందరి రూపిణి చంద్రబింబముఖి పాలయ మాం. మధుర భాషిని మణిమయదాయిని మంగళదాయిని పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. బ్రహ్మానందరూపిణి పాలయ మాం.